హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదేంటి ఎల్లోగా కనిపిస్తుందని అనుకుంటున్నారా? ఐస్ క్రీమేనండి. మొన్న మ్యాంగో కుల్ఫీ చేశాను కదా, సో ఆ కుల్ఫీ అయితే మా వాళ్ళకి ఎందుకో నచ్చలేదంట. సో ఎప్పుడు చేయలేదు నేను, ఫస్ట్ టైం చేశాను. నాకు అలా కాదు తినేలా కావాలమ్మా అంటే మళ్ళీ ఆ కుల్ఫీని కాస్త మిక్సీలో వేసి మళ్ళీ మిక్సీ పట్టి ఇలా ఒక డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఆల్రెడీ అవి కూల్గా ఉన్నాయి కాబట్టి ఒక త్రీ అవర్స్లో అయితే మళ్ళీ ఫ్రీజ్లో అయిపోతుంది. సో అప్పుడు పెట్టచ్చులే పిల్లలకి అని చెప్పి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను అనమాట. సో పిల్లలకి ఏదైనా నచ్చాలంటే చాలా కష్టం. సో మా వాళ్ళైతే ఎప్పుడు నేను ఐస్ క్రీమ్ చేసినా బాగానే తినేవాళ్ళు. ఫస్ట్ టైం ఇలా చేశాను కదా, సో అందుకని వాళ్ళకి నచ్చలేదు అన్నారని మళ్ళీ ఇలాగే చేసి డబ్బాలో వేసి పెట్టాను అనమాట. నాకు డబుల్ పని, రెండుసార్లు ఫ్రీజ్ చేయాల్సి వస్తుంది వాళ్ళ కోసము. సో చూడాలి తింటారో లేదో. ఇంకా కర్రీ కోసం అయితే ఎగ్స్ అయితే ఇంకా పొయ్యి మీద పెట్టేశాను, అవి ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు బ్రేక్ఫాస్ట్కి ఈరోజు ఇడ్లీ పెట్టేస్తున్నాను. కూరగాయలు అయితే రోజు కోసుకొని పెట్టుకుంటాను. సో ఇంకా ఎగ్స్ కాబట్టి ఇంక ఇప్పుడే బాయిలింగ్ పెట్టాను, ప్లస్ ఆనియన్స్ కూడా కట్ చేసుకోవాలి. సో ఈరోజు అయితే మిల్క్ అయితే అసలు రాలేదండి. వెదర్ కొంచెం కూల్గా ఉంటుంది కదా, వర్షం కూడా పడుతుంది రోజు. సో చల్లదనానికి ఏమో నిద్ర వచ్చేస్తుంది, మెలకు రావట్లేదు. సో లేచేసరికి సెవెన్ అయిపోయింది. ఇంకా పిల్లలకి ఏమో ఎయిట్ థర్టీకి స్కూల్ కదా. సో బ్రేక్ఫాస్ట్ లంచ్ ప్రిపరేషన్ అయితే సిక్స్కి లేచామంటే ఎగ్జాక్ట్గా టైంకి నేను రెడీ చేసి పెట్టేయగలను. కానీ ఒక వన్ అవర్ లేట్ అయింది కదా, టైం సరిపోదు. అందులోనే మాది టూ బర్నర్ స్టవ్ కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి పెట్టేస్తూ ఉంటాము. ఫస్ట్ వేడి నీళ్ళని, పాలని, తర్వాత రైసు, కర్రీ, బ్రేక్ఫాస్ట్ అన్నీ ఇంకా టూ బర్నర్స్ మీద చేయాలి కాబట్టి టైం అస్సలు సరిపోదు. ఇప్పుడు చాలా ఫాస్ట్గా చేసేయాలి. ఇంకా అందుకని ఇంకా ఆనియన్స్ని కట్ చేసుకొని ఇంక చాపర్లో అయితే వేసేసానండి. ఒక్కరోజు లేట్గా లేచామంటే ఇంక పనులన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి. ఇదివరకు స్కూల్ దగ్గరే కాబట్టి లంచ్ బాక్స్ ఎప్పుడైనా తీసుకెళ్ళచ్చలే అని చెప్పి ధీమాగా చేసుకునేదాన్ని. సో ఇప్పుడు మాత్రం అలా కుదరదు కదా. సో ఇంకా టైం తక్కువ ఉన్నా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాల్సిందే. ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేయాలి. ఇంకా వీటితో పాటు ఈరోజు మా వాడు ఇంకొక పని కూడా పెట్టాడనమాట. సో నైట్ పడుకునేటప్పుడు చెప్పాడు, రేపు పొద్దున్న క్లే తీసుకెళ్ళాలమ్మా అని చెప్పి. సో ఇప్పుడు నేను క్లే కూడా ప్రిపేర్ చేయాల్సి ఉంది. ఇంకా ఎప్పుడూ ట్రై చేయలేదు. సో ఫస్ట్ టైం నేర్చుకుంటున్నాను అనమాట నేను కూడా. సో ఫ్యూచర్లో కూడా ఎప్పుడైనా పిల్లలు చేయడానికి యూజ్ అవుతుంది కదా అని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేసి మరీ చూశాను. సో ఇంట్లో ఉండేవాడితోనే సో చేసేయచ్చు కదా అని చెప్పి చేస్తానులే అన్నాను. ఇంక పొద్దున్న నుంచి మా వాడు నా వెనకాల తిరుగుతూనే ఉన్నాడు, ఎప్పుడు క్లే చేస్తావమ్మా అని. అదే నిన్న ఈవినింగ్ చెప్పుంటే మా వారిని బయట నుంచి తీసుకొచ్చేసేవారు. అంటే టైం లేదు కాబట్టి, టైం ఉంటే నేను కూడా ఫ్రీగా ప్రిపేర్ చేయొచ్చు, నాకు కూడా నేర్చుకున్నట్టు ఉంటుంది. సో చూపిస్తానులేండి క్లే కూడా ఎలా ప్రిపేర్ చేశాను. ఫస్ట్ అయితే ఇంకా ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయినాయి కదా, వాటిని అయితే కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు యాడ్ చేసేసి ఆ ఎగ్స్ని అయితే కొంచెం ఇలా ఫ్రై చేసుకున్నాను. మరీ ఎక్కువ ఫ్రై చేసినా బాగోవు కదా, కొంచెమే వేయించాను అనమాట. ఇంకా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని వేసేసుకున్నాను. ఇక్కడ టేస్ట్ సరిపడా ఉప్పు, పసుపు కూడా వేసుకొని ఇంకా ఆనియన్స్ ఫ్రై అయిపోతే ఫాస్ట్గానే అయిపోతుంది కూర.
ఫస్ట్ టైం హై ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నాను అనమాట వంట. ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా రెండు పక్కల రెండు చేసుకుంటూ ఉంటాను. ఇంక ఈరోజు లేట్గా లేచాము, ప్లస్ నాకు మా వాడికి క్లీన్ చేసే పని ఉంది కదా, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఇంకా మునక్కాయలు కూడా అత్తయ్య నేను కట్ చేసి పెట్టారులేండి, ఇంకా అవి కూడా కొంచెం కడిగేసి వేసేసాను. అవి మగ్గిన తర్వాత కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసేసుకున్నాను. ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత ఇంకా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని తర్వాత కావాల్సినంత వాటర్ కూడా వేసేసుకున్నాను. ఇంకా వాటర్లో కొంచెం ఉడికిన తర్వాత ఇంకా పులుసు మాట ఇది, అందుకని కొంచెం చింతపండు కూడా ముందే నానబెట్టి పెట్టుకున్నాను కదా, అది కూడా కొంచెం తీసేసుకొని వేసేసుకున్నాను. మరీ పలుచగా ఉన్న మరీ చిక్కగా ఉన్న బాగోదు పులుసు, మీడియంగా ఉంటే నచ్చుతుంది. మరీ వాటరీగా కూడా ఉన్న బాగోదు కదా, అందుకని కొంచెం ఇలా ఉంచాను అనమాట వాటరు. ఇంకా మరిగితే కొంచెం తగ్గుతుంది కదా, అప్పుడు సరిపోతుంది. ఇంకా మూత పెట్టేసుకుంటే ఇది ఉడుకుతూ ఉంటుంది అనమాట. సో ఈలోపు క్లేకి కావాల్సినవన్నీ తీసి పెట్టుకున్నాను పక్కకి. క్లే ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేశారులేండి, ఒక రెండు మూడు వీడియోస్ అయితే చూశాను, టైం కూడా లేదు కదా. సో నా దగ్గర అయితే ప్రస్తుతానికి ఏది అవైలబుల్గా ఉందో అది యూస్ చేసుకుంటున్నాను నేనైతే. ఇంకా కర్రీ కూడా అయిపోయింది, మూత తీసి పెడితే కొంచెం చల్లారుతుంది. నా దగ్గర అయితే మైదా పిండి ఉందనమాట. నేనైతే మైదా పెద్దగా యూజ్ చేయను కాబట్టి సో పక్కనైతే పెట్టాను దీన్ని. ఎంతో కాదులేండి, ఒక గ్లాస్ పిండి అలా ఉంటుందేమో. ఇప్పుడైతే అదే యూస్ అయ్యింది. కొంచెం పురుగులు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే, అందుకని చెప్పి కొంచెం జల్లించేసి చేద్దాం ఈ పిండితోనే అని చెప్పి ఫస్ట్ జల్లించేసాను, ఎంత కావాలో అంత క్వాంటిటీ. రీసెంట్ టైమ్స్లోనే మా వాడికి ఒక కిట్లా ఇచ్చారనమాట. దాంట్లోనే ఈ వాటర్ పెయింట్స్ ఉన్నాయి, plus pencils, erasers, sharpeners, sketch pencils కూడా ఇచ్చారనమాట ఒక సెట్ లాగా. ఒక్కొక్క దాంట్లో టెన్ అలా ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే ఈ కలర్ పెయింట్స్ని వాడుతున్నాను. నేనైతే వీటి సంగతి మర్చిపోయాను. నేను నా దగ్గర ఫుడ్ కలర్ ఉంది, రెడ్ కలరు, అదిను ప్లస్ వైట్కి ఎలాగో వైటే కాబట్టి అని అనుకున్నాను. మా వాడు చెప్పిన కలర్స్ ఏంటంటే రెడ్, పింక్, వైట్, ఈ మూడు కలర్స్లో కావాలమ్మా అని చెప్పాడు. పింక్ ఎక్కడి నుంచి తేవాలరా అని అనుకుంటున్నప్పుడు మా వాడు అన్నాడు, నాకు పెయింట్స్ ఇచ్చారు కదమ్మా స్కూల్లో, దాంట్లో ఉందేమో చూడని. సో ఇంకా అప్పుడు అనుకున్నాను సర్లే ఇంకా ఫుడ్ కలర్ కూడా అవసరం లేదు, ఇందులోనే ఉన్నాయి కదా అని చెప్పి. ఇంక ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకుని దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. తర్వాత వైట్ పెయింట్ వెయ్యకపోయినా బాగానే ఉంటుంది కానీ ఇంకొంచెం వైట్ కలర్లోకి వస్తుంది కదా అని చెప్పి వైట్ పెయింట్ కొంచెం వేసాను అనమాట, ఎంతో కాదులేండి. స్పూన్లోని కొంచెం తీసుకొని వేసుకున్నాను. వాటర్లో కొంచెం మిక్స్ చేసేసుకోవాలి. ఎక్కువ వాటర్ కాదు ఇక్కడ, కొంచెమే వాటర్ యాడ్ చేసుకుంటాము. సో ఈ క్లే ఏంటంటే పాడవకుండా ఉండాలి కదా, మరి ఎప్పుడు చేస్తారో తెలీదు ఈ క్లే తోటి స్కూల్లో. సో తీసుకురమ్మన్నారు కాబట్టి నేను ఇంకా ఇప్పుడే తయారు చేసి పంపిస్తున్నాను. సో ఈరోజు చేసేస్తే ఓకే, మరి బయట అయితే వాటర్ లేకుండా చేస్తారు, ఎలా చేస్తారో తెలియదు కానీ నాకు నేను చూసిన దాంట్లో కొంచెం వాటర్ అయితే యాడ్ చేశారు కదా అని నేను కూడా వేసేసాను. ఇంకా కొంచెం మైదా పిండి మనకి ఎంత క్వాంటిటీ కావాలో క్లే దానికి తగ్గట్టుగా. నేను తీసుకున్న పిండి మూడు కలర్స్కి చేయాలి కాబట్టి నేను కొంచెం కొంచెం వేసుకున్నాను అనమాట. ఫస్ట్ వాటర్లో వైట్ కలర్ వేసేసి ఇంకా పిండి కూడా వేసేసుకొని కొంచెం మిక్స్ చేసుకున్నాను. ఇక్కడ కోకోనట్ ఆయిల్ కానీ ఏదో ఒక ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు అని చెప్పారు, అంటే బైండింగ్ కోసం అని చెప్పి సాఫ్ట్గా ఉంటుంది కదా టెక్స్చరు, దానికోసమేమో నేనైతే ఇంకా ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఇదేంటంటే మంచి నూనె అనుకుంటా, నేను కంగారులో తీసుకొచ్చాను అనమాట. కొబ్బరి నూనె దేవుడికి యూజ్ చేసేది, ఇది పక్క పక్కన ఉంది. సో ఇంకా కంగారులో ఇంక తీసుకొచ్చాను, కానీ వైట్ పిండి కాస్త కొంచెం మంచి నూనె కాబట్టి కొంచెం కలర్ చేయనట్టు అనిపించింది నాకు. సర్లే కదా అని చెప్పి ఇందులో మనం యూజ్ చేసే మాయిశ్చరైజర్ ఉంటుంది కదా, అది కూడా వేసేసి ఇలా ఉండలా చేసేసుకున్నాను. మొత్తానికి వైట్ క్లే అయితే రెడీ చేశాను అనమాట. సో ఇప్పుడు పింక్ కలర్ చేయాలి. సో పింక్ కలర్ కోసం అని చెప్పి ఇంకా రెడ్ కలర్ ఉంది కదా ఇక్కడ చూడడానికి, దాంట్లో కొంచెం వైట్ కలర్ మిక్స్ చేస్తే పింక్ వస్తుందేమో అని చెప్పి రెండు కలర్స్ మిక్స్ చేశాను. సో పింక్ అయితే వచ్చేసిందిలేండి, రాదేమో అనుకున్నాను కానీ. సో నాకు ఇది చూడడానికి రెడ్గానే కనిపిస్తుంది కానీ ఎందుకో మొత్తం పింక్ కలర్ అనిపించింది, వేయగానే వచ్చేసింది కలరు, వైట్ తక్కువ వేసిన. సో చూడాలి ఏ కలర్ వస్తుందో. మా వాడు మాత్రం రెడీ అవ్వకుండా ఇక్కడ క్లే చేస్తుంటే నా చుట్టూనే తిరుగుతున్నారు ఆద్య భరత్ ఇద్దరును. ఒక పక్కనేమో స్నానం చేయాలి ఇంకాను. సో అత్తయ్యని చేయమని నేను ఇంకా గబగబా చేసేస్తాను అనమాట. ఇంకా పింక్ కలర్ అయితే వచ్చేసింది కదా, దాంట్లో కొంచెం పిండి అయితే వేసేసుకొని కలిపేసుకున్నాను. ఇంక ఇక్కడైతే ఆయిల్ ఏమి యాడ్ చేయలేదండి. సో మాయిశ్చరైజర్ ఉంటే అదే వేసేసాను, మంచి స్మెల్ కూడా వస్తుందిలే అని. ఇంకా ఎంత ఫాస్ట్గా చేశానో నాకే తెలియదు, ఒక టెన్ మినిట్స్లో రెడీ చేసేయాలని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను అనమాట. క్లే కూడా కొంచెం సాఫ్ట్గా ఉండాలి కాబట్టి ఇలా ప్రెస్ చేస్తే ఇలా ప్రెస్ అయ్యేలా ఉండాలి. సో అది కూడా చూసుకుంటున్నాను అలా ఉందా లేదా అని చెప్పి. సర్లే ఏమవుతుందో అవుతుంది కదా, ముందు కలిపేసి చూద్దామని చెప్పి ఇంక పిండి కూడా వేసేసుకున్నాను. నేను తీసుకున్న పిండి అయితే కరెక్ట్గా త్రీ కలర్స్కి సరిపోయింది, కానీ రెడ్ కలర్ రాలేదు. సర్లే ఇంక నా దగ్గర ఫుడ్ కలర్ ఐడియా ఎలాగో ఉంది కదా ముందు నుంచి అని ఇంకా ఫుడ్ కలర్ కొంచెం వేసేసి మాయిశ్చరైజర్ కూడా వేసేసి ఇలా మిక్స్ చేసేసుకున్నాను అనమాట. సాఫ్ట్గా వచ్చింది. ఇదే కొంచెం కలర్ స్టిక్ అవుతుంది, ఫుడ్ కలర్ కదండి, అందుకనే ఏమో ఇంకా రెడ్ కలర్ కూడా అయిపోయింది. ఫైనల్లీ వాడు అడిగిన త్రీ కలర్స్ గ్లేస్ రెడీ చేసేసాను. ఇంకా అవి కొంచెం డస్ట్ అది ఏమీ పట్టకుండా ఉండాలి కాబట్టి డ్రైగా అయిపోకుండా ఉండాలని చెప్పి నార్మల్గా పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా, వాటిని కట్ చేసేసి ఇలా చుట్టేసి ఇచ్చాను అనమాట. మా వాడు మాత్రం మళ్ళీ వాటిని ఒక చిన్న బాక్స్ ఉంటే దాంట్లో పెట్టుకోమంటే పెట్టేసుకున్నాడులేండి కవర్స్ తీసేసి. మొత్తానికి ఏదోలా కష్టపడి క్లే అయితే ప్రిపేర్ చేసేసానండి. మా వాడైతే ఇంకా పొద్దున్న లేచిన దగ్గర నుంచి అసలు నువ్వు చేస్తావో చేయవమ్మా, అందరూ తీసుకొచ్చేస్తారు, నేను ఒక్కడినే తీసుకెళ్ళను, డాడీని వెళ్ళి తీసుకురమ్మని చెప్పాడు. సో అంత పొద్దున్నే షాప్స్ కూడా తీయరు కదా అని చెప్పి నేనే కింద మీద పడి మొత్తానికి చేసి ఇచ్చేసానులేండి. మా వాడైతే సాటిస్ఫై అయ్యాడు. ఇంకా ఐస్ క్రీమ్ కూడా ఫ్రీజ్ అయిపోయింది. నేను ఇంకా వంట కూడా అయిపోయింది కదా అని చెప్పి కొంచెం టేస్ట్ చేద్దామని చెప్పి తీసాను. ఎలాగో వీడియో తీసుకోవాలి కదా అని చెప్పి మా వాళ్ళు కూడా ఉన్నారు కదా కొంచెం టేస్ట్ చేయండి రా అంటే తిని మాకు అసలు నచ్చలేదు, ఇలా కాదు పుల్లతో తినేలా కావాలన్నారు మళ్ళీ. సో ఇంకా నా వల్ల కాదు బాబు అని చెప్పి ఇలా తింటే తినండి, ఇంక నేను చేయలేనని ఇంక వదిలేసాను అనమాట. సో పిల్లలకైతే ఒక్క రకం నచ్చట్లేదు అసలు. సో వాళ్ళకి నచ్చేలా చేయడం చాలా కష్టం. ఆల్రెడీ కుల్ఫీ నుంచి ఇలా ఐస్ క్రీమ్లా చేస్తే మళ్ళీ మౌల్డ్స్లో వేసి పుల్లతో తినేలా చేయమంటున్నారు. మీరు తినకపోయినా పర్లేదు, నేనే తింటాను ఏదో ఒకలా అని చెప్పి ఇంకా వాళ్ళకైతే పెట్టలేదులేండి. ఇంకా నేనే తిందాంలే అని చెప్పి తీసుకున్నాను. టేస్ట్ అయితే బాగానే ఉందండి. మరి వాళ్ళకి ఎందుకు నచ్చలేదు నాకైతే అర్థం అవ్వలేదు. మ్యాంగోని ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు, అలాగే కుల్ఫీ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. రెండింటి కాంబినేషన్ కూడా బాగుంది. ఆల్రెడీ ముందు ఫ్రీజ్ చేసి మళ్ళీ ఫ్రీజ్ చేశాను కాబట్టి డబల్ కూలింగ్గా ఉందన్నమాట. చాలా కూల్గా ఉంది ఐస్ క్రీమ్ అయితే. సర్లే కొంచెం తిందాము, రోజు కొంచెం కొంచెం తినేసి నేనే మొత్తానికి ఐస్ క్రీమ్ ఫినిష్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఇంకా మొన్నటి వరకు కొంచెం జావ అప్పుడప్పుడు కాసేవాళ్ళం కాబట్టి రాగి పిండి తెచ్చి పెట్టామన్నమాట. సో ఆ పిండి ఇంకా ఉంది, ఒక ఫుల్ గ్లాస్ క్వాంటిటీ అంత ఉంటుందన్నమాట. సో కొన్ని రోజులు అయింది కాబట్టి ఒకసారి జల్లించేసి ఎండలో పెడదామని చెప్పి జల్లించాను. సో ఇప్పుడు ఎలాగో పిల్లలకి రాగిపిండితో స్వీట్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. పిండి అయితే ఫస్ట్ కొంచెం కొన్ని రోజులు అయింది కాబట్టి కొంచెం తీసుకొని టేస్ట్ చేసి అప్పుడు మనం దేంట్లోకైనా యూస్ చేసుకోవాలి. సో ఒక్కోసారి చేదు వస్తుంది కదా, సో ఏ పిండి అయినా. సో ముందు అయితే కొంచెం టేస్ట్ చేసి చూసాను, బాగానే ఉంది, పురుగులు కూడా ఏమీ లేవు. కాకపోతే కొంచెం నిల్వ ఉంచుకోవాలనుకున్నప్పుడు కొంచెం ఎండలో పెడితే బెటర్ కదా అని నాకు కావాల్సినంత తీసేసుకొని మిగిలింది కొంచెం ఎండలో అయితే పెట్టేస్తాను. లైట్గా ఎండ ఉందిలేండి. ఇంకా నేను తీసుకున్న ఒక కప్పు ఉంది కదా, దాంతో స్వీట్ అయితే చేస్తాను. ఫస్ట్ అయితే ఇంకా బెల్లంతో చేస్తున్నాను. బెల్లం ఒక కప్ యాడ్ చేసుకుని వాటర్ కూడా ఒక కప్ అయితే యాడ్ చేసుకోవాలి. సో బెల్లం అయితే కరగాలి. కరిగిపోయి మనకి కంప్లీట్గా కొంచెం పాకంలో రావాలన్నమాట, ఎక్కువ కాకపోయినా. ఈలోపు ఇంకొక కడాయిలో నెయ్యి వేసేసుకొని నెయ్యి కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వనైతే యాడ్ చేసేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై చేసుకోవాలి నేతిలోనే. మనమైతే బర్ఫీ చేస్తున్నామండి. సో బర్ఫీ కోసం అని చెప్పి ఉత్తి రాగిపిండితో కూడా చేసుకోవచ్చు, కానీ బొంబాయి రవ్వ వేయడం వల్ల మరీ పళ్ళకి స్టిక్ అయిపోకుండా బాగుంటుంది అన్నట్టు, మధ్యలో కరకరలాడుతూ తగులుతూ ఉన్నట్టు ఉంటుంది రవ్వ. అందుకని ముందు రవ్వ ఫ్రై చేసుకుంటున్నాను. రవ్వ కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది, మరీ కలర్ చేంజ్ అవ్వక్కర్లేదు. రవ్వ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం తీసుకున్న ఒక కప్పు పిండి ఉంది కదా, రాగిపిండి, దాన్ని అయితే యాడ్ చేసుకొని ఈ రవ్వతో పాటు కొంచెం వేయించుకోవాలి. కలర్ చేంజ్ అవ్వకూడదు, ఇలా కలుపుకుంటూనే వేయించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో పెట్టి, లేదంటే అడుగు మాడుతుంది. కమ్మని వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా పక్కనైతే బెల్లం పెట్టాం కదా, బెల్లం కూడా కరిగిపోయింది, కొంచెం మరిగితే సరిపోతుంది. ఇది ఎక్కువ పాకం కాదులేండి, బెల్లం కరిగి కొంచెం బుడగలు వస్తున్నాయి కదా, సో అలా మరిగితే సరిపోతుంది. మనం పక్కన పిండి వేయించుకునే లోపు పాకంలా కూడా వచ్చేస్తుందిలేండి. ఇలా నాన్ స్టాప్గా కలుపుకుంటూనే ఉండాలి. కొంచెం మందంగా ఉన్న కడాయిలో చేసుకున్నారనుకోండి నిదానంగా కలుపుకోవచ్చు. సో నేను ఈ స్టీల్ కడాయి తీసుకున్నాను కదా, సో అందుకని కంటిన్యూస్గా కలుపుతూ ఉన్నాను అనమాట. ఇంకా పాకం కూడా వచ్చేసినట్టే. ఇంకా పిండి కూడా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. మనం వేసుకున్న నెయ్యి అంతా పిండికి బాగా పట్టింది కదా, సో ఇలా ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనము పక్కన పెట్టుకున్న బెల్లం పాకం ఉంది కదా, దాన్ని ఒక స్ట్రెయినర్ పెట్టేసుకొని స్ట్రెయినర్ తోటి వడగట్టేసుకుందాము. ముందు మీరు వడగట్టుకుని అందులో యాడ్ చేసుకున్న డైరెక్ట్గా ఇలా వడగట్టేసుకున్నా పర్లేదు, ఎందుకంటే డస్ట్ ఉంటుంది కదా, డస్ట్ లాంటిది ఏమైనా ఉంటే పోతుంది అనమాట. నేనైతే ఇంక డైరెక్ట్గా వేసేసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని యాడ్ చేసుకోండి.
డస్ట్ ఏది లేకపోతే ఇంకా డైరెక్ట్గా యాడ్ చేసేసుకోవచ్చు. పాకం వేసేసుకున్న తర్వాత ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి, ఉండలు కట్టేస్తుంది లేదంటే. మనం ఎలాగో నేతిలో వేయించాం కాబట్టి మంచి స్మెల్ వస్తుంది. సో ఇలా కలుపుతూ ఉంటే ఉండలు కూడా కట్టదనమాట. సో కొంచెం దగ్గరికి అవ్వాలి ఇదంతా కూడా. ఆ పాకంతో పాటు ఈ రాగిపిండి ఉడకాలన్నమాట. పాకాన్ని పిండి కొంచెం కొంచెంగా అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, సో అలా కలుపుకుంటూనే ఉడికించుకోవాలండి. ఇంకా దగ్గర పడింది కదా కొంచెం, ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాము. ప్యాన్కి స్టిక్ అవ్వకుండా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. రాగిపిండి అంత హెల్దీనో అందరికీ తెలిసిందే. ఈ రాగిపిండిని ఏదో ఒక రకంగా తీసుకోవడం వల్ల ఎముకలు బలంగా తయారవుతాయి, మనకి నడుము నొప్పి అది రాకుండా ఉంటుంది అనమాట. సో ఎక్కువగా తీసుకోవచ్చు, ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు ఏదో ఒక విధంగా, లడ్డు రూపంలో కానీ, ఇలా బర్ఫీ రూపంలో కానీ, లేదంటే రాగి ముద్ద అలా తింటూ ఉంటాం కదా, సో అలా కానీ ఏదో ఒక రకంగా రాగిపిండి ఇంక్లూడ్ చేసుకుంటూ ఉండొచ్చు. సమ్మర్లో అయితే ఎక్కువగా జావ రూపంలో తీసుకుంటాం కానీ ఇంకా వింటర్ వచ్చేసరికి అందరూ తగ్గించేస్తారు కాబట్టి ఇలా ఏదో రకంగా తీసుకోవచ్చు అనమాట. ఇదివరకు ఎక్కువగా రాగి తోపు కూడా చేస్తూ ఉండేవాళ్ళు, ఇప్పుడైతే తగ్గించేసారులేండి, ఎవరో కానీ చేసుకోవట్లేదు. సో అది కూడా చాలా హెల్దీనే. నేను కూడా మన వీడియోస్లో ఒకసారి షేర్ చేశాను, సో అమ్మవారి ఇంటి దగ్గర ఉన్నప్పుడు చేశాను అనమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఫైనల్లీ మన రాగి బర్ఫీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే, దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇంకా మీరు తీసుకోవాల్సింది, మనం బర్ఫీలా చేస్తున్నాం కాబట్టి కట్ చేసుకునేలా ఉండాలి, కొంచెం లోతుగా ఉన్నది స్క్వేర్ షేప్లో అయినా లేదంటే రౌండ్గా ఉన్న షేప్ దాంట్లో అయినా వేసుకోవచ్చు. నేను ఇంకా వాటిలో ఏమి వేయట్లేదు, కేక్స్ చేస్తూ ఉంటాను కదా వాటిలో అయినా వేసుకోవచ్చు. కానీ నేను ఇంకొక ప్లేట్ ఉంటే దాంట్లో ఒక హాఫ్ వరకు పడుతుంది, అక్కడ వరకు కొంచెం నెయ్యి అప్లై చేసుకొని దాని మీద వేసేసుకుంటున్నాను. సో వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవడమే. చల్లారిన తర్వాత కొంచెం స్టిక్ అయిపోతుంది, అందుకని వేసేసుకోండి. ఇంకా కొంచెం ఇలా స్పూన్తో ఈవెన్గా ప్రెస్ చేసేసుకోవడమే. మనకి ఎంత దలసరిగా కావాలంటే బర్ఫీ దాన్ని బట్టి ప్రెస్ చేసుకోవాలి. పలుచగా కావాలంటే కొంచెం పలుచగా స్ప్రెడ్ చేసుకోండి, లేదు దలసరిగా కావాలంటే కొంచెం దగ్గరికి చేసుకోవచ్చు. నెయ్యి అప్లై చేసాం కాబట్టి మనం ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు షేప్ అయితే. మనకి బర్ఫీ కన్సిస్టెన్సీ రావాలి కాబట్టి ఒక టూ త్రీ అవర్స్ అయినా పక్కన పెట్టేయాలి దీన్ని. కంప్లీట్గా డ్రై అయ్యి మనకి కట్ చేసుకుంటే అలా పీసెస్లా రావాలన్నమాట. సో అలా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. లేదు లడ్డూల్లో అయినా తింటామనుకుంటే ఇక్కడే కొంచెం చల్లారిన తర్వాత చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని కొంచెం కొంచెం తీసుకొని లడ్డూల్లా చుట్టేసుకోవచ్చు. ఏదైనా ఒకటే టేస్ట్, మనకి కావాల్సిన టెక్స్చర్ని బట్టి చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇంక బర్ఫీలా అనుకున్నాను కదా, సో అందుకని ఇంకా చల్లారిన తర్వాత ఇలా కట్ చేసుకుంటున్నాను స్క్వేర్ షేపుల్లోనే. మనకి గట్టి పడిపోయింది కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. టేస్ట్ కూడా అసలు ఎంత బాగుందో అసలు. రవ్వ వేసాం కదండి, అది కూడా మధ్య మధ్యలో తగులుతూ ఉంది పంటికి. ఇంకా డ్రై ఫ్రూట్స్ అవన్నీ యాడ్ చేసుకోవాలంటే మన ఇష్టము. నేనైతే ఇంకా ప్లెయిన్గానే చేశాను. ఇంకా ఇక్కడికైతే ఒక పక్షి వచ్చిందనమాట, ఇందాక నుంచి అటు ఇటు తిరుగుతుంది. సో వాటర్ ఏమైనా కావాలేమో అని చెప్పి వాటర్ అయితే పెట్టాను. సో వస్తుందేమో అని చెప్పి వెయిట్ చేస్తున్నాను దానికోసమే.
చాలాసేపు చూశానండి వచ్చి తాగుతుందేమో అని, కానీ రాలేదు. సర్లే నేను వెళ్ళిపోతే తాగుతుందిలే అని చెప్పి ఇంకా వచ్చేసాను అనమాట లోపలికి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.